నేను ఒక మీటింగ్కి వెళ్ళానండి. సేవకుల మీటింగ్ లోపల పెట్టుకున్నారు, నన్ను లోపలికి రానిలా. ఏంటండి నేను వస్తే ఏమైంది, సేవకునే కదంటే మీకు కాదండి మేము డబ్బులు పంచుకుంటున్నాం అన్నాను. మా పెద్ద ఆయన వచ్చే డబ్బులు పంచుతున్నాడు, అందుకని తలుపులు వేసుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పంచుతాడండి, ఒకరికి పంచింది ఒకరికి చెప్పొద్దన్నాడు. సీనియర్లను బట్టి డబ్బులు ఎక్కువ తక్కువలు ఉంటాయి, అవన్నీ మేము చెప్పుకోకూడదు, నువ్వు వచ్చావంటే ఇవన్నీ మళ్ళీ వాక్యంలో చెప్తావు తండ్రి, నువ్వు రావద్దు లోపలికి అన్నారు. మంచిదేలే బాబు, ఏనో చెప్తాను, బయట ఉన్న సంగతి చెప్తానులే బాబు, లోపల జరిగింది నాకు తెలియకుంటే ఏముంటాయి కొత్తగా చెప్తానులే అని. ఎవడో ఒకడు ఉంటాడు కానీ లూజోడు, వాడిని పిలుస్తా అని అడిగితే అన్నీ చెప్తాడు నాకు. ఆమె ఎవరికి ఎంత తెచ్చారా? అయ్యా నాకేమో 2000 ఇచ్చారండి. అందరికంతేనా? కాదండి, వాళ్ళకి ఎంత ఇచ్చారు మాకు చెప్పలేదు. వాళ్ళు సీనియర్లు అంటే ఎక్కువ అండి, వాళ్ళు మాకు తక్కువ అండి. మరి పరిశీలనకి ఎంత ఇచ్చావు? దశంభాగం ఆయనే పట్టుకున్నాడండి. నాకు 2000 ఇచ్చినప్పుడు 200 పట్టుకున్నాడు ఆయనే. 1800 ఇచ్చాడండి, 2002 సంతకాలు పెట్టించాడండి 6 కాగితాల మీద, మళ్ళీ తీసేసుకున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, అదిగో దండం పెట్టి చెప్తున్నాను నేను. మన ప్రభు రోషం గల దేవుడు. మన ప్రభు రోషం గల దేవుడు. 4 రోజులు చేసిన సేవ రోషంగా చేయండి. దేవుని నామానికి అవమానం కలుగు చేయండి. 4 రోజులు చేస్తే చాలు, అవమానం లేకుండా చేయండి. యేసుక్రీస్తు ఎంతకాలం చేశాడండి? 30 ఏళ్ళు చేశాడు, 20 ఏళ్ళు చేశాడు. 3.5 సంవత్సరంలోనే ఘనంగా ముగించుకున్నాడు. ప్రాణం తెగించి చేశాడు, ఆకలి దప్పులతో చేశాడు, పరిస్థితులు తారుమారైనా చేశాడు. సంఖ్యలు వేసేదానికి వస్తే వాళ్ళని అడుగుతున్నాడు, మీరు ఎవరిని ఎదురుతున్నారని వాళ్ళని అడుగుతున్నాడు. మేము నజరేయుడు యేసునంటే యేసు నేనే పట్టుకోమంటున్నాడు. ఏ సంఖ్యలు ఏంటి అంటున్నాడు. వాళ్ళు సంఖ్యలు అయిపోయి వాళ్ళు వెనకబడ్డారు, వాళ్ళు వెనక్కి ఇరుచుకుని పడిపోయారు. సంఖ్యలు వేయిపోయిన వాళ్ళు నేనే ఆయన్ని పట్టుకోండి అంటున్నాడు. ధైర్యముగా రోషం కలిగి ప్రభునామానికి అవమానం ఎక్కడ కలగకుండా, ప్రభునామాన్ని ఎవడు దూషించకుండా బహు జాగ్రత్తతో, భయంతో, వణుకుతో మనం ఈ సేవా కార్యక్రమాన్ని చేసి ముగించాలి. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలం రైట్ టైం. ప్రభు సేవ విస్తరించి చేసేదానికి తగిన అనుకూల పరిస్థితులు ప్రభు కలుగు చేశారు. ఒకప్పుడైతే మన వాళ్ళకి ఇవ్వడం తెలియదు, ఈ రోజున బ్రతిమలాడిస్తున్నారు. ఒకప్పుడు వాళ్ళు వచ్చి చెప్పారు విదేశాల నుండి, ఈ రోజున మనం వెళ్ళి వాళ్ళకి చెప్పాలి. ప్రభు మార్గం సరళం చేశాడు. ఆమేన్, ఆమేన్. మన జనులు, మన దేశంలో ఉన్న జనులు ఉన్నారే, మన ప్రజలు ఉన్నారే, వాళ్ళు ఇచ్చే ఈవులు చూస్తుంటే నాకు ఆశ్చర్యం.
ఆశ్చర్యం. మన ఈవులు, మన ప్రజలు ఇచ్చే ఈవులు చూస్తుంటే ఆశ్చర్యం. ఈ దేశంలో ఎవడు కూడా ఇంత భక్తిగా కానుకలు ఇచ్చేవాడు లేడు, స్పెషల్లీ ఇండియా. ఆమేన్, ఆమేన్. అంతేకాదు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. మన ప్రజలు భక్తి గల ప్రజలు, దేవుని కొరకు ఏదైనా చేయగలిగిన సమర్థత, శక్తి కలిగిన వాళ్ళు, మంచి మనసు కలిగిన వాళ్ళు. ఈ రోజున ప్రజలు ఇస్తున్న కానుకలు నేను చూస్తుంటే ఆశ్చర్యపడిపోతాను. ఏంటి ఇంత ధారాళంగా ఇస్తున్నారు మన ప్రజలు? ఒకప్పుడు లేదు అది. ఒకప్పుడు క్రైస్తవులంతా పేదవాళ్ళు అయి దరిద్రంగా ఉండేవాళ్ళు. ఈ రోజున క్రైస్తవుడు దరిద్రంగా లేడు. ఆమేన్. దేవుడు దరిద్రతలో నుంచి మనల్ని విడిపించి ఆ దరిద్రత రేఖ నుంచి తొలగించి జంప్ చేపించాడు. అన్ని కీలకమైన పాత్రలు, అన్ని ఆఫీసులో, అన్ని స్థలాలలో దేవుడు ముఖ్యమైన ప్రాంతాల్లో క్రైస్తవులను పెట్టున్నాడు దేవుడు. ఆమేన్. క్రైస్తవుడు భయపడాల్సిన అక్కరేమీ లేదు.